అత్తయ్యా, అయ్యో ఏమైందమ్మా? ఏమైంది? గుండెల్లో నొప్పిగా ఉంది అత్తయ్యా. నొప్పి లేస్తున్నారు. ఇటు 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 కూర్చో, నేను అబ్బాయికి ఫోన్ చేస్తా. ఇటు ఇక్కడ కూర్చో, కూర్చో. కూర్చో. అయ్యో ఏందమ్మా అంత నొప్పి లేస్తుందా? అబ్బాయికి ఫోన్ చేస్తా, కూర్చో. అయ్యో అయ్యో అయ్యో. హలో అబ్బాయి, అమ్మాయి ఏందో గుండెల్లో నొప్పి లేస్తుందని ఏడుస్తుంది అయ్యా. నేను 108కి ఫోన్ చేస్తా, తొందరగా అయ్యా. అత్తయ్యా చచ్చిపోతానేమోనని భయం వేస్తుంది అత్తయ్యా. అయ్యో ఏం కాదులే ఉండమ్మా, ఏమవుతుంది? ముసలిదాన్ని నేనే గుండ్రాయిలాగా ఉంటే ఏం కాదు, ఒట్టిగా ఏదో గ్యాస్ ఫామ్ అయ్యి ఉంటుంది, ఊరుకో. నేనే చెప్తా. మా అత్తగారు ఉన్నారే, మహానుభావుడు అంటారు కదా, ఆవిడ మహానుభావురాలు. వీడియో చూశాక మీరే అంటారు, వందనాలమ్మా అమ్మా వందనాలమ్మా అని. వెళ్ళండి చూసి రండి. వంట మొదలు పెట్టినవా? ఇంకా లేదత్తయ్యా. ఏంది ఇంకా మొదలు పెట్టలేదా? తొందరగా మొదలు పెట్టమ్మాయి, గంట చేస్తావు నువ్వు అసలుకే వంట. అత్తయ్యా గుండెల్లో నొప్పిగా ఉంది అత్తయ్యా. ఏంది గుండెల్లో నొప్పి అవుతాంది? తొందరగా వంట మొదలు పెట్టుకో. ఒక్క కూర చేయి అయితే. అందుకే ముందే చేసుకోవాలా వంట. తొందరగా చేసి టాబ్లెట్ వేసుకొని పండుకో. అలాగే అత్తయ్య. బాగా ఎక్కువగా ఉంది అత్తయ్య. ఎంత ఎక్కువగా ఉన్నది? అట్టయితే ఒక్క కూర చెయ్యి, చట్నీ చెయ్యి, ఫ్రిడ్జ్లో పెట్టుకొని 2 రోజులు వాడుకోవచ్చు, ఎందుకైనా మంచిది.
ఏంది ఇది కింద పడింది? ఇదేదో తేడా ఉంది. ఏందమ్మాయి అట్టపడ్డా? అత్తయ్య, యముడు కనిపిస్తున్నాడు అత్తయ్య. యముడు కనిపిస్తాండా? ఏడా? ఆ? అయితే ఒక్క కూర చేయపోమ్మాయి తొందరగా, ఎందుకైనా మంచిది. అత్తయ్య, యముడు వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయినాడా? అమ్మో, అట్టయితే రెండు కూరలు చేయి, మళ్ళీ ఆయన మనసు మార్చుకొని వచ్చేస్తాడు. తొందరగా కానీ పో.
ఇక్కడికన్నా మా నరకమే సంతోషంగా ఉంటుంది తల్లి. నిన్ను నరకానికే తీసుకువెళ్తాను, నాతో పాటు వచ్చేయి.
నా బాధ అర్థం చేసుకున్నందుకు ధన్యవాదాలు యమధర్మరాజా. ఇది చచ్చింది, వంట చేయమంటే చేయకుండా చచ్చింది.
వందనాలమ్మా అమ్మా, వందనాలమ్మా.
చెప్పలే చెప్పలే చెప్పలే.
ఏమో, నాకు అన్నట్టు తెలిసిపోతే అంతే.